వంకాయ ఆలు కర్రీని కొబ్బరి పాలు పోసి చేశాను. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. గ్రేవీ అయితే ఇంకా చాలా బాగుంది. మా పాపకు కూడా బాగా నచ్చింది. దీనికి కాంబినేషన్గా తిరువాత అన్నం కూడా చేశాను. వాటి రెసిపీని ఇప్పుడు చూద్దాము. ముందుగా కడాయిలో వేరుశెనగకాయలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు వీటన్నిటిని కొద్దిగా సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ మంచి అరోమా వచ్చే వరకు వేయించుకొని లాస్ట్లో నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని ఫస్ట్లోనే వేసుకుంటే మాడిపోతాయి. ఇలా అవన్నీ వేగిన తర్వాత నువ్వులను కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు ఆ వేడికే వేగిపోతాయి అన్నమాట. వీటిని దించుకునే ముందుగా ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ని చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొన్ని ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. దీన్ని మామూలుగా కడాయిలో అయినా చేసుకోవచ్చు. నేను మా పాప స్కూల్కి టైం అవుతుందనేసి కుక్కర్లో చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలు, ఆలు ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఈ ఆయిల్లో ఈ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఈ ముక్కలు వేగడం వల్ల మళ్ళీ మనం తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ ముక్కలకి. అందుకని ఈ ఆయిల్లో కొద్దిగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆయిల్లో వేగిపోయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ని తయారు చేసేసుకుని మనం కొబ్బరి పాలు పోసుకొని చేస్తే దీని గ్రేవీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈ పౌడర్ని వేయించుకునేటప్పుడే మంచి సువాసన అనేది వస్తూ ఉందన్నమాట. నేను ఎక్కువగా గరం మసాలాలు కూడా ఏమీ యాడ్ చేయలేదు ఈ పౌడర్లో. ఇలా చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి పాలు పోస్తున్నాను.
ఈ కొబ్బరి పాలన్నీ మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీని బట్టి, మనకు కావాల్సిన గ్రేవీని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఈ మాత్రం ఉంటే గ్రేవీకి సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కలుపుకొని వాటర్ సరి చూసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ ఆయిల్లో వేగిపోయాయి, త్వరగానే ఉడికిపోతుంది. 2 విజిల్స్ సరిపోతాయి. ఈలోపు నేను దీన్ని వేరొక స్టవ్ పైకి మార్చేసి రైస్కి రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత ఇలా జీలకర్ర వేసుకోవడం వల్ల ఇది కొంచెం జీరా రైస్ ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట రైస్కి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి తరిగి పెట్టి ఉంచుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి ఇవన్నీ వేగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకుంటే మొత్తం అన్నీ మగ్గిపోతాయి. ఇలా అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఒక కప్పుకు 2 కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఎసరు బాగా మరిగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. మనం ఎసరు కాగకనే బియ్యాన్ని వేసుకుంటే రైస్ అనేది స్టిక్కీగా ఉంటుంది. ఈ స్టేజ్లో ఇలా అన్నం అంతా సగం ఉడికిపోయిన తర్వాత ఒక స్పూను నెయ్యి, కొంచెం నిమ్మరసము వేసుకుంటే రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం యాడ్ చేసుకుంటేనే రైస్ బాగా పొడి పొడిగాను మంచి సువాసనగాను ఉంటుంది.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని మీడియం హీట్లో కాసేపు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ రైస్ అంతా రెడీ అయిపోయింది. కొంచెం తేమగా మాత్రమే ఉంది. ఇదొక ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచేసుకుంటే ఇంకా రైస్ రెడీ అయిపోయినట్టే. నేను ఈలోపే వెళ్ళి మా పాపను కూడా పిలుచుకొని వచ్చేసానమాట ఇంటికి. అటు సైడ్ వంకాయ కూర కూడా ఆల్రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత బాగుందో. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ గ్రేవీ అయితే చాలా చాలా బాగుంటుంది. తిరువాతన్నం కూడా చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా. మనం నిమ్మకాయ నెయ్యి వేసుకుంటే ఇలా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. నాకైతే ఈ కర్రీని ఇలా తిరువాతన్నంలో కానీ ఇంకా చిత్రాన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చిత్రాన్నము ఈ వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. ఈరోజైతే నేను తిరువాతన్నం చేశాను. ఇందులో కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పాపకైతే బాగా నచ్చిందండి.